Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి కుచ్చుల థ్రెడ్ మిషన్ చూపించబోతున్నాను. సో ఆల్రెడీ ఇది చూపించాను చాలాసార్లు, కాకపోతే ఏమంటే మళ్ళీ ఒకసారి చూపిద్దాం, చాలా రోజులైంది కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇన్స్టాగ్రామ్లో నేను కుచ్చుల మిషన్స్ గురించి వీడియోస్ పెట్టానండి. సో అందులో చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. ఏం డౌట్స్ అంటే కుచ్చుల మిషన్ అంటే కుచ్చులు ఇదే వేసేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. సో ఇది కుచ్చులు వేయదండి. జస్ట్ మనం ఇప్పుడు ఈ శారీ ఉంది, ఒకసారి ఈ శారీని అయితే చూడండి. ఈ శారీకి మనం ఇలా కుచ్చులు వేసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం థ్రెడ్స్ అయితే చుట్టుకోవాలి కదండి. ఇలా కుచ్చులు వేసుకోవాలి అన్నప్పుడు మనం థ్రెడ్స్ని చుట్టుకోవాలి. ఎలా చుట్టుకుంటాం మనం? ఒక ప్యాడో లేదంటే ఒక స్లేటో లేదంటే ఏదైనా ఇలా ఇది ఉందనుకోండి, సపోజ్ ఇది ఉందనుకోండి, దీనికి ఇలా పెట్టేసి ఇలా చుట్టేయడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. అలా చుట్టుకునేటప్పుడు దాదాపు ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళకైతే కనుక ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకే దాదాపుగా 10-15 చీరలు వస్తాయి. సో 10-15 చీరలకి మనం ఇలా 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 చుట్టేసరికి ఈ చేతులు ఎంత నొప్పేస్తాయి లేస్తాయి కదా. సో అలా మనం ఇలా తిప్పకుండా జస్ట్ 1 మినిట్లో ఒక్కసారి మనం తిప్పామనుకోండి, ఇలా 10 లైన్స్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే 10 లైన్స్ వస్తుంది కదా, ఒక్కొక్క కుచ్చికి ఎన్ని లైన్స్ చుట్టుకోవాలి అనే డౌట్ కూడా చాలా మందికి ఉంది. ఇలా చుట్టుకోవాలి అన్నప్పుడు ఫస్ట్ మనం స్లేట్కి అయితే అలా కౌంటింగ్ చేసుకొని వేసుకునే వాళ్ళము, లేదంటే కనుక ఒక దారం చెండును సగం తీసేసి వేసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా నేను చెప్పే మ్యాటర్ ఏంటంటే, ఇలా కుచ్చులు వేసుకోవాలి అంటే థ్రెడ్ కష్టపడకుండా ఈజీగా చుట్టుకునే మెథడ్ చూపించబోతున్నాం. సో మనం ఇలా చుట్టాలి అంటే చాలా టైం టేకింగ్ పడుతుంది. అదే ఒక మిషన్ ఉందనుకోండి, ఈజీగా మనం వర్క్ చేసుకోవచ్చు. సో కుచ్చు నేను ఏదన్నా ఒకటి మంచి మ్యాటర్ చెప్దామని మీకు వీడియో స్టార్ట్ చేస్తా కదా, ఖచ్చితంగా నాకు బ్రేక్ పడుతుందండి. అందుకే నేను చెప్పాలనుకున్న ఫ్లో మొత్తం పోతుంది. ఇట్లా డిస్టర్బెన్స్ చేస్తారు ఎవరో ఒకరు వచ్చి, నాకు కస్టమర్ అన్న వచ్చింటారు, ఏదో దానిలో జరుగుతుంది. సో నేను ఏం చెప్తున్నానో నాకే గుర్తులేదు. కుచ్చులు వేయాలి అంటే ఫస్ట్ మనం థ్రెడ్ చుట్టుకోవాలి కదా. ఆ థ్రెడ్ చుట్టుకోవాలి అంటే కనుక ఇప్పుడు ఈజీ మెథడ్లో నేను మీకు ఒక మిషన్ చూపిస్తాను. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది, ఒకసారి చూడండి ఈ మిషన్ని. కాకపోతే మేము ఇచ్చే మిషన్ వేరు ఉంటుంది. సో అది కూడా నేను మీకు ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను. మేము ఇచ్చేది చూపిస్తాను అండ్ మేము యూజ్ చేసేది కూడా చూపిస్తాను, రెండు కూడా చూడండి. ఇలా ఈజీగా మనం వేసుకోవాలి అంటే కనుక ఈ మిషన్ ఖచ్చితంగా ఉండాలండి మీ దగ్గర. ఈ మిషన్ మీరు తీసుకోవటం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే ఒక 4-5 చీరలు వేసుకోగల వాళ్ళు లేడీస్ ఇంట్లోనే ఉండి ఇంట్లో పని అంతా చేసుకొని కుచ్చులు వేయాలి అంటే ఎట్లయినా కొంచెం 2-3 చీరల కన్నా ఎక్కువ వేయలేము, ఎందుకంటే అలసట వచ్చేస్తుంది చుట్టుకోవాలి అని చెప్పేసి. అందులోనూ ఇంట్లో పని చేసి ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా అలసట వచ్చేసి ఉంటుంది. అలా కాకుండా ఈ ఒక్క మిషన్ మీ దగ్గర ఉందంటే మాత్రం ఖచ్చితంగా మీరు అలసట లేకుండా హ్యాపీగా మీరు 10 శారీస్ అయినా ప్లెయిన్ కుచ్చులు అయితే హాఫ్ అన్ అవర్కి ఒక్క శారీ లాగా. ఈ రోజు మనం థ్రెడ్స్ అన్నింటికి చుట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజు కూడా అవసరం లేదు, యాక్చువల్లీ 1 అవర్లో అయిపోతుంది. 10 శారీస్ అంటే కనుక జస్ట్ శారీకి 1 మినిట్ పడినప్పుడు ఇంకా 10 శారీస్కి 10 మినిట్సే కదా పడుతుంది శారీకి థ్రెడ్ చుట్టుకోవడానికి. సో అలా మా కేటాయించి అన్ని అంటే చుట్టడం 1 మినిట్ అయిపోయినా గమ్ పెట్టాలి, దానిలో కరెక్ట్గా తీసి పెట్టుకోవాలి, థ్రెడ్స్ వెతుక్కోవాలి, ఆ థ్రెడ్స్ వెతుకున్నవి శారీకి మ్యాచ్ అయినాయా లేదా చూసుకోవాలి. ఇదంతా కలిపి మనకి ఎట్లయినా కొంచెం టైం అన్నది పడుతుంది. సో ఒకరోజు ముందు రోజు మనం ఇలా థ్రెడ్స్ అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకొని ఈ థ్రెడ్స్ అన్ని అలా పెట్టి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం నెక్స్ట్ డే మనం శారీ కుచ్చులు 10 శారీస్ ఈజీగా వేసేసుకోవచ్చు. సో మిషన్ ఎలా ఉంటుంది ఇంతసేపు నుంచి చెప్తున్నాం కానీ మిషన్ చూపించట్లేదు కదా మీకు. సో మిషన్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు రిపేర్లు వచ్చే మిషన్ అయితే కాదండి, అస్సలు రిపేర్లు రాదు. మేము 6 ఇయర్స్ నుంచి వాడుతున్నాం, 1 డ్రాప్ ఆయిల్ కూడా వేయలేదు, మాది A1గా పనిచేస్తుంది. అది ఓల్డ్ వర్షనే అంత బాగా పనిచేస్తున్నప్పుడు మీకు లేటెస్ట్ టెక్నాలజీతో తెప్పించాను. ఇప్పుడు ఇంకా లేటెస్ట్ వర్షన్ అనమాట, చాలా చాలా బాగుంది ఇది. దీనికి ఇంకా ఈజీగా మీకు అర్థమైపోతుంది ఫిట్టింగ్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలన్నది. సో ఫిట్టింగ్ కూడా నేను మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు వచ్చేసి నాకు పార్సల్స్ ప్యాకింగ్ చేసేది ఉందన్నమాట. సో ప్యాకింగ్ చేసేది ఉంది, ఒకసారి మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో షూట్ చేసిన. ఇది వచ్చేసి హ్యాండిల్ అనమాట, హ్యాండిల్ ఇక్కడ ఫిట్ చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మిషన్. మిషన్ ప్యాకింగ్ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మీకు వచ్చిందో. ఇలా కవర్తో పాటు మళ్ళీ మీకు లోపలంతా కూడా కొంచెం వేస్టేజ్ పేపర్స్ అలాంటివి పెట్టేసి మేము ప్యాకింగ్ చేసి పంపిస్తాం. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మిషన్ అన్నది డ్యామేజ్ అవ్వకుండా వస్తుందండి ఈ వేస్టేజ్ ఉండటం వల్ల. అండ్ ఇది వచ్చేసి మీకు ఇక్కడ పెట్టేస్తాం. ఇక్కడ పెట్టుకునేటప్పుడు ఇందాక ఒక స్టీల్ రాడ్ చూపించాను కదా మీకు నేను, ఏడుంది అది దీనిలో పెట్టేసినట్టున్నా. సో ఇలా ఒక స్టీల్ రాడ్ ఇస్తాము అండ్ అలాగే 2 బోల్టులు కూడా ఇస్తామండి. ఇవేవి కూడా మిషన్తో రావు, ఇవన్నీ కూడా మేమే సపరేట్గా పెట్టామన్నమాట. ఈ ఫ్రేమ్ కూడా మనకి మేమే ఓన్గా మ్యానుఫ్యాక్చర్ అయితే చేయించాము. అండ్ ఇది వచ్చేసి ఇలా పెట్టుకోవాలి ఇక్కడ ఈ మధ్యలో. జస్ట్ ఇది షో కోసం మాత్రమే, ఇది కంపల్సరీ అనేది అయితే ఏం లేదు. ఎందుకంటే ఇది మనకి ఇక్కడ మధ్యలో ఇలా వస్తుంది కదా చూడండి, ఇలా వచ్చినప్పుడు మధ్యలో ఇది కనిపిస్తుంది కదా. సో ఇది కనిపించకుండా దీనికి ఇలా పెడుతున్నాము. అండ్ ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది, ఒకటి షో కోసము అయితే ఇంకొకటి ఏంటి అంటే ఫ్రేమ్కి కూడా ఇది బాగా గ్రిప్ పట్టుకుంటుందండి టైట్గా. గ్రిప్ ఎలా పట్టుకుంటుంది అన్నది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ ఈ పైప్ వేయటం వల్ల ఈ స్టాండ్కి మధ్యలో ఇక్కడ గ్రిప్ ఉంది, ఇక్కడ గ్రిప్ ఉంది, కానీ మధ్యలో లేదు. సో మధ్యలో ఇది ఉండటం వల్ల కొంచెం గ్రిప్ పట్టుకుంటుంది. సో మనకి ఇది లూజ్ అవ్వకుండా పాడవ్వకుండా ఉంటుంది అనమాట. మెయిన్ ఈ థ్రెడ్ మిషన్కి మెయిన్ ఇదే. ఇప్పుడు యూట్యూబ్లో చాలా మంది ఫస్ట్ యాక్చువల్గా చెప్పాలంటే ఈ కుచ్చుల మిషన్ని ఫస్ట్ వీడియో పెట్టింది నేనేనండి. మీరు యూట్యూబ్లో డేట్తో సహా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మేము మా పిల్లలతో కుచ్చులు వేపించేటప్పుడు పిల్లలకి భుజాలు వస్తున్నాయి అని చెప్పేసి అంటే మా ఆయనకు చెప్తే మా ఆయన ఫస్ట్ టైం తనంతా తాను ఓన్గా ఇది ఇలా ఉంటే బాగుంటుందని కనుక్కున్నాడు అనమాట. ఆయన ఇదంతా క్రెడిట్ కూడా నాది కాదు, మా ఆయనదే. సో మా ఆయన ఇలా పెడితే బాగుంటుంది అని చెప్పేసి తనే తీసుకున్న నిర్ణయం అన్నమాట ఇది. సో తనే ఒక మిషన్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకొని తను ఓన్గా ఐడియా వేసి చేపించినటువంటి మిషన్ అనమాట. సో ఆ మిషన్ని మేము ఇలా కుచ్చులకి యూజ్ చేస్తున్నాం అనమాట. ఇది బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత చాలా మంది దీనికి ఇప్పుడు రిప్లేషన్స్గా వస్తూ ఉన్నాయి. సో ఏదైనా సరే ఒకటి వచ్చింది అంటే దానికి ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఇంకొకటి డూప్లికేట్ వస్తూనే ఉంటుంది. మెయిన్ ఇంకోటి ఏంటంటే కౌంటింగ్స్ అని చెప్పేసి పెడుతున్నారండి. ఇక్కడ కౌంటింగ్స్ అని చెప్పేసి పెట్టి ఇక్కడ ఫోటో మీకు వీలుంటే నా దగ్గర ఉంటే పెడతాను. సో కౌంటింగ్స్ అని చెప్పేసి పెట్టడం వల్ల మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది కౌంటింగ్ బాగుందని చెప్పేసి తీసుకుంటారు. అసలు అవసరమే లేదండి కౌంటింగ్ చేసుకోవడము. ఒక థ్రెడ్ని కంప్లీట్గా చుట్టేసుకోండి. మీరు చుట్టేసుకున్న తర్వాత దాన్ని రెండు భాగాలుగా చేసేసుకున్నారంటే సరిపోతుందండి, అసలు కౌంటింగే అవసరం లేదు. సో ఈ బోల్టులు వచ్చేసి మనకి మిషన్కి ఫిట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఒక బోల్ట్ అవసరం అవుతుంది, అండ్ సేమ్ టైం ఇటు సైడ్ ఒకటి అవసరం అవుతుంది అనమాట. ఇటు సైడ్ కూడా ఇలా పెట్టేసి మనము ఒక వుడ్ లాంటిది కానీ లేదా చైర్కి కానీ లేదా మేము ఇక్కడ పెట్టుకున్నాం కదా, సో అలా కానీ మీరు పెట్టేసుకొని ఇది పెట్టేసి మీరు తిప్పేసుకోవటమే అనమాట. చూసారు కదా, చాలా ఈజీగా మనం మిషన్ని ఫిట్ చేసుకోవచ్చు. సో మన వీడియోస్ చూసిన తర్వాత చాలా మంది ఈ మిషన్స్ని సేల్ చేస్తున్నారు, అది కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నారు అనమాట. సో తక్కువనా ఎక్కువనా అనేది పక్కన పెట్టేస్తే క్వాలిటీ అన్నది ఉండాలి కదండి మిషన్ ఇచ్చినప్పుడు. సో మన దగ్గర అయితే మాత్రం ఎటువంటి క్వాలిటీకి నేను కాంప్రమైజ్ అవ్వను అనమాట. మంచి హై క్వాలిటీనే ఇస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనమే ఫస్ట్ పెట్టినటువంటి కుచ్చుల మిషన్ వీడియో. సో డేట్తో సహా ఉంటుంది. మీరు ఒకవేళ వేరే వీడియోస్ చూస్తే కూడా ఆ వీడియో డేట్ కూడా చూడండి, మన వీడియో ఫస్ట్ వీడియో డేట్ కూడా చూడండి, మీకే క్లియర్గా అర్థమైపోతుంది. ఇవన్నీ కూడా నేను చేపించి స్టాక్ పెట్టి పెడతానండి. చూసారు కదా ఎన్ని చేపించి పెట్టాను. ఇవన్నీ నేను మా ఓన్గా ఇక్కడ మా కార్పెంటర్ ఒక అతను ఉన్నాడు అనమాట. సో మా కార్పెంటర్తో నేను చేపించి పెడతాను అనమాట. ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా నేను కస్టమర్కి పంపించేటప్పుడు ఏదైనా రిమార్క్ వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్, నేను మళ్ళీ అది వాళ్ళకి ఇంకొకటి ఎక్స్ట్రా పంపిస్తాను. ఏదైనా సరే మీకు ప్రోడక్ట్ వచ్చే ముందు వీడియో తీసుకుంటూ మీరు ఓపెన్ చేసినట్లయితే ఏదైనా డ్యామేజ్ ఉంటే నేను మీకు రీప్లేస్ అయితే ఇవ్వగలనండి. మీరు వీడియో తీయకుండా డ్యామేజ్ అయిందంటే నేనేం చేయలేను. ఏది ప్రాబ్లం వచ్చినా పార్సల్ మీ దగ్గరకు వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ నేనే తీసుకుంటాను. మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కొన్ని కాల్స్ వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో చూసిన తర్వాత, మేడం మేము అమౌంట్ ఇప్పుడే వేయాలా, మీకు మాకు వచ్చిన తర్వాత వేస్తాము, క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే చెప్పండి అని చెప్పేసి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం మన దగ్గర.
మీరు డబ్బులు నమ్మకంతో వేయండి, మీ డబ్బులకు నేను భరోసా. ఇన్ కేస్ మీకు ప్రోడక్ట్ రాకపోయినా, మీ ప్రోడక్ట్ ఎక్కడైనా ఇరుక్కుపోయినా, అంటే ట్రాన్స్పోర్ట్లో కూడా కొన్ని కొన్నిసార్లు తలనొప్పులు వస్తూ ఉంటాయి అన్నమాట. ట్రాన్స్పోర్ట్లో మధ్యలో ఇరుక్కుపోవడము, రాకుండా ఉండటం ఇలా జరుగుతూ ఉంటాయి కదా. సో అలా ఏ ప్రాబ్లం వచ్చినా నేను మీకు ఇంకొకటి పంపిస్తాను. మీరు అస్సలు భయపడాల్సిన అవసరమే లేదండి. మీ ప్రోడక్ట్ మీ దగ్గరకు వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ నాదే. అండ్ అలాగే ఇవన్నీ కూడా మేము సైజెస్ అడుగుతున్నారు. సైజెస్ అవైతే నేను ఏమీ చెప్పనండి, ఎందుకంటే ఒక్కరికైతే చెప్పొచ్చండి, ఎంతమంది వందల మంది ఫోన్లు చేస్తున్నారు, అంతమందికి నేను ఎక్కడ చెప్తున్న సమాధానం చెప్పండి. ఇవన్నీ కూడా మేమే ఓన్గా తయారు చేయించినటువంటి వుడ్ అనమాట. ఇది నేను మా కార్పెంటర్తో చెప్పి మరీ చేయించాను. అలాగే మంచాలు కూడా అడుగుతున్నారు. సో మంచాలు కూడా నేను తయారు చేపిస్తున్నాను. అవి ఇప్పుడు ఇంకొక వర్షన్లో కూడా తయారు చేపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆంధ్ర వరకు మాత్రమే మనకి బస్కి అవైలబుల్గా ఉందండి పంపించటానికి. ఆ తర్వాత తెలంగాణ మిగతా రాష్ట్రాలకి పంపించాలి అంటే కొరియర్ అయితేనే మనకి అవైలబుల్గా ఉంది. కానీ కొరియర్కి పంపించాలి అంటే కనుక మంచాలు అవి మనకు ఆ కొరియర్ ఛార్జ్ ఎక్కువైపోతుంది. చాలామంది మంచం కాస్ట్ కన్నా కొరియర్ ఛార్జ్ ఎక్కువ అవుతుందని మేమే వాళ్ళకి ఇవ్వట్లేదు అనమాట. మేడం మీ కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయని. ఇంకా కొంతమంది పర్టికులర్గా మాకు కావాలి అనుకునే వాళ్ళు మాకు కొరియర్ ఛార్జెస్ ఎక్కువైనా పర్వాలేదు, మాకు ప్రోడక్ట్ పంపించండి అనే వాళ్ళకైతే పంపించాము ఒక 5-6 మందికి అయితే. ఇంకా మిగతా వాళ్ళకైతే మేము లేదు మేడం అవైలబుల్ అని చెప్పేసి చెప్పాము. అలా కాకుండా ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నానంటే ఒక ఐడియా అయితే ఇచ్చాను నేను కార్పెంటర్కి. సో దాని ప్రకారం కనుక ఒక కాట్ కనుక చేస్తే నేను అది కూడా నేను త్వరలో మీకు మీ ముందుకైతే వీడియో తీసుకొస్తాను. అదైతే మీకు ఈజీగా మేము ట్రాన్స్పోర్ట్ చేయడానికైతే ఈజీగా ఉంటుందన్నమాట. సో కుచ్చుల మిషన్ డీటెయిల్స్ అయితే ఇవి అన్నమాట. సో మీరు బయట ఎక్కడెక్కడో తీసుకొని నంబర్స్ ఉండేటివే కావాలి, మాకు నంబర్స్ ఉంటే ఈజీగా కౌంట్ చేసిన ఇవన్నీ అవసరం లేదండి. నిజం చెప్తున్నా, ఒకదానికొకటి పెంచి వాటి రేట్లు పెంచి అమ్ముతూ ఉన్నారు. సో కౌంటింగ్ అన్నది అసలు అవసరమే లేదు. ఒక థ్రెడ్ని మనం కంప్లీట్గా చుట్టుకొని దాన్ని ఇలా రెండు భాగాలుగా చేసేసుకున్నామంటే కనుక మనకు హ్యాపీగా మనం ఒకసారికి రెండు థ్రెడ్లు చుట్టుకున్నామంటే సరిపోతుంది. ఒకవేళ మనం మెటీరియల్ ఎక్కించుకునేటటువంటి కుచ్చులు వేసేది ఉంటే కనుక జాయింట్లకు 10 10 లైన్స్ ఒక్కసారి, అంటే ఇప్పుడు పైనుంచి ఇలా, ఇప్పుడు ఇది ఉంది కదా ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను మీకు. సో ఇప్పుడు ఇది ఉంది కదండి, మీకు ఇలా వస్తుంది కదా. ఒక్కసారి ఇది చూడండి క్లియర్గా, మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. సో ఒక్కసారి మీరు ఇలా ఈ హ్యాండిల్ని ఇది ఫిట్ చేసిన తర్వాత ఈ పైనుంచి ఇలా పైనుంచి కిందికి వచ్చి మళ్ళీ ఇలా పైకి వచ్చింది అంటే ఇది మీకు 10 టైమ్స్ తిరుగుతుంది. సో అలా మీరు ఒక్కసారి తిప్పుకున్నారంటే జాయింట్లకి థ్రెడ్ అన్నది పక్కకు పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం కుచ్చులు అనేవి వేసేసుకోవచ్చు. సో కావాలన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చినటువంటి నంబర్కి మీరు కాల్ చేసి ఈ మిషన్స్ని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఎక్కడికైనా సరే మేము ఇవి పంపించడం అయితే జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి, ఎందుకంటే వెయిట్ని బట్టి తీసుకుంటారు. అందులోనూ మేము పంపించే ప్రోడక్ట్స్ వచ్చేసి మీకు 2 ఆర్టికల్స్గా పంపించేస్తాము. ఒకే ప్యాకింగ్ చేసామంటే ఫ్రేమ్ ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా మేము సపరేట్ సపరేట్గా మీకు ప్యాకింగ్ చేసి అయితే పంపిస్తాము. కావాలన్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిపోయింది. కాబట్టి ఈ మిషన్స్ బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో కుచ్చులు వేసుకునే లేడీస్కి అయితే కనుక బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ మిషన్. సో కావాలి అంటే తప్పకుండా ఆర్డర్ అయితే పెట్టుకోండి. మిషన్ అయితే ఏవన్గా ఉంటుంది. ఇది చెడిపోతుందని కానీ, రిపేర్లు ఎక్కడ చేయించుకోవాలన్నా కానీ, ఇది పాడైపోతే మన డబ్బులు వేస్ట్ అవుతాయని ఇలాంటి డౌట్స్ ఏవి పెట్టుకోకండి. ఇది అసలు చెడిపోయే ఛాన్సే ఉండదు. ఎన్ని ఇయర్స్ అయినా కూడా హ్యాపీగా మనం రన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే ఇక్కడ మీకు ఒక నట్టులాగా ఉంటుంది. ఇది తీసి ఇక్కడ ఒక్క డ్రాప్ ఆయిల్ వేసుకోండి. మేమైతే ఇంతవరకు ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వేయలేదు. నేను సీరియస్గా చెప్తున్నా, ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ వేయలేదు. మేము 6 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాము. ఏ1గా పనిచేస్తుందండి. కాబట్టి మీరు మమ్మల్ని నమ్మండి. ఏదైనా కానీ ఒక ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు కస్టమర్ కూడా కొంచెం భయం అన్నది ఉంటుంది. సో అలా భయపడాల్సిన అవసరం లేదు. మీకు మా Manjula Fashions గ్యారంటీగా మీకు సమాధానం చెప్తుంది. ఓకేనా? కావాలన్నా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కుచ్చులు వేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.